Hi friends, welcome to A Stock Guru. So friends, ఈరోజు ఎవరెవరైతే ఆప్షన్స్ చేస్తున్నారో వాళ్ళ కోసం చాలా మంచి ఇన్ఫర్మేషన్తో ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఎవరెవరైతే ఆప్షన్ ట్రేడింగ్లో ఉన్నారో వాళ్ళ కోసం మాత్రమే. సో ఫ్రెండ్స్, మనం ఉన్నది సెన్సెక్స్ వన్ డే చార్ట్లో ఉన్నాం. సో చాలా మంచి రేంజ్ బ్రేక్అవుట్ అయ్యి కాలుకు వెళ్ళిపోతుంది మార్కెట్. ముఖ్యంగా పొజిషనల్ ట్రేడింగ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చాలా ఉపయోగకరమైనటువంటి వీడియో అనేది నా అభిప్రాయం. సో ఫ్రెండ్స్, పొజిషనల్ ట్రేడింగ్ చేసుకోవడానికి చాలా మంచి ప్లేస్మెంట్ అని కూడా నా అభిప్రాయం. ఎందుకంటే ఫ్రెండ్స్, ఒక్కసారి చూడండి, చాలా మంచి రేంజ్ బ్రేక్అవుట్ అయిపోయి ఆల్రెడీ కాల్ మార్కెట్ వెళ్ళిపోతున్న పరిస్థితుల్లో ఉంది. అది ఎంతవరకు వెళ్తుంది అన్నది ఇప్పుడే మీకు వివరంగా చెప్పే ప్రయత్నం చేస్తాను, అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. సో ఫ్రెండ్స్, ఒక్క నిమిషం మీకోసం మెజర్మెంట్స్ అన్ని డ్రా చేసి చూపించే ప్రయత్నం చేస్తున్నాను. చాలా మంచి చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వన్ డే చార్ట్. ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్, దాదాపు చూడండి 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 33 క్యాండిల్స్ అంటే 33 డేస్ అంటే మంత్లీ 20 వేసుకున్నా సుమారు 2 మంత్స్ పాటు ఆల్మోస్ట్ ఆల్. ఫ్రెండ్స్, ఈ రేంజ్లో మార్కెట్ ఈ బాక్స్ని చూసారా, ఇది one day box. So friends, ఈ బాక్స్లో మార్కెట్ సుమారుగా అంటే ఒక 3-4 డేస్ అటు ఇటుగా ఉండొచ్చు, 2 మంత్స్ పాటు. ఫ్రెండ్స్, ఈ ఏవైతే ఉందో ఈ రెసిస్టెన్స్ అండ్ సపోర్ట్ ఏదైతే ఉందో ఈ బాక్స్లో ఈ మార్కెట్ వన్ డే చార్ట్ ఇది 2 మంత్స్ ప్యానిక్ అయ్యి 2 మంత్స్ సస్టైన్ అయ్యి 2 మంత్స్ తర్వాత రీసెంట్గా మార్కెట్లో రీసెంట్గా నిన్న ఆల్మోస్ట్ ఆల్ నిన్న మొన్న ఇది నిన్న మొన్న అంటే 2 మంత్స్ తర్వాత 2 డేస్ నుంచి మాత్రమే బ్రేక్అవుట్ అయ్యి మార్కెట్ కాలుకు వెళ్ళింది. ఇక్కడ నుంచి ఖచ్చితంగా మార్కెట్ అయితే కాలుకు వెళ్ళిపోయే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఒక మంచి పొజిషన్కి వెళ్ళిన తర్వాత ముఖ్యంగా ఆప్షన్స్లో ఎవరైతే పొజిషనల్ అంటే ఈ రోజు కొనుక్కున్నది ఈ రోజు అమ్మేయడం కాకుండా వారం రోజుల పాటు వెయిట్ చేసే ఒక ఆలోచనతో ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, అంటే పొజిషనల్ ట్రేడింగ్ అంటే అదే కదా, మీ అందరికి ఐడియా ఉండే ఉంటుంది. సో పొజిషనల్ ట్రేడింగ్ నమ్ముకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఈ సెటప్ అన్నది చాలా మంచి అవకాశంగా ఉంటుందని మనం భావించవచ్చు. ఇప్పుడు ఏదైతే ఇది బ్రేక్అవుట్ అయ్యిందో చెప్పాక ఎంతమంది బాక్స్లో ఉన్నారు 2 మంత్స్ అని బ్రేక్అవుట్ అయ్యి ఆల్మోస్ట్ 82,70 70 700 83,000 7,000 సారీ 83,700 దాటి ఆల్మోస్ట్ ఆల్ 83,000 84,000 టచ్ అయింది. అంటే ఆల్మోస్ట్ ఆల్ 1300 పాయింట్స్ రీచ్ అయింది. ఇది ఇంకా ఎంతవరకు వెళ్ళబోతుంది అన్నది ఇంకొంచెం డీప్గా మీకు ట్రెండ్ లైన్స్ టెక్నికల్గా ట్రెండ్ లైన్స్ డ్రా చేసి ఎంతవరకు వెళ్ళే అవకాశం ఉందన్నది పుష్కలంగా మీకు వివరించే ప్రయత్నం చేస్తున్నాను. సి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది సుమారుగా ఎట్టి పరిస్థితుల్లోనూ ఓకే ఫ్రెండ్స్, మీకు పొజిషనల్ ట్రేడింగ్ చేసే ఒక ఆలోచన ఎవరైతే ఉంటారో వాళ్ళకి చాలా మంచి సదవకాశంగా చెప్పొచ్చు మనం. ఖచ్చితంగా ఈ మార్కెట్ అనేది పైకి వెళ్ళి తీరాల్సిందే. ఎంతవరకు అన్నది ఇంకొంచెం డీప్గా మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. సి ఫ్రెండ్స్, ఇది ఎంతవరకు వెళ్తుంది అంటే 84,700 వరకు అట్లీస్ట్. ఓకే ఫ్రెండ్స్, మార్కెట్ అన్నది ఇది one day chart friends, almost చూస్తున్నారు కదా, ఇక్కడ వన్ డే చార్ట్లో ఉన్నాం మనం, సెన్సెక్స్ వన్ డే చార్ట్లో ఉన్నాం మనం. ఇది ఖచ్చితంగా ఈ రేంజ్ నుంచి 1 2 ఇది సెటప్ ఇలా వెళ్ళి ఎప్పుడుకో కానీ ఇలా రావడం కష్టం. సో ఇది తన వ్యూ, ప్రజెంట్ లాంగ్ వ్యూ చెప్తున్నా ఫ్రెండ్స్ అనేది వన్ డే అంటే దాదాపు నెలలు పడుతుంది ఇది. సో ఇప్పుడు ఇక్కడ నుంచి మార్కెట్ అయితే ఖచ్చితంగా మార్కెట్ అయితే ఇక్కడ నుంచి ప్రజెంట్ అంతా 83,800లో ఉంది సుమారుగా. 83,800 నుంచి ఖచ్చితంగా 84,678 అరౌండ్ 84,700 వరకు వెళ్ళే అవకాశం పుష్కలంగా ఉంది. అంటే సుమారుగా 1000 పాయింట్స్ అయితే పక్క పైకి వెళ్ళి తీరాల్సిందే. అయితే ఎంట్రీ పొజిషన్ ఏంటి, ఎక్కడ ఎంట్రీ అయ్యి వెయిట్ చేయాలి అనేది వేరే సెటప్, అది దాని గురించి మళ్ళీ మాట్లాడుకుందాం. సో ఫ్రెండ్స్, ఓవరాల్గా అయితే పొజిషనల్ ట్రేడింగ్ నమ్ముకుని ఉన్న ట్రేడర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే చాలా మంచి లబ్ధి చేకూర్చే సిచ్యువేషన్గా చెప్పవచ్చు. ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు కాల్ తీసుకొని 1 వీక్ వరకు వెయిట్ చేస్తే మంచి ప్రాఫిట్స్ వచ్చే అవకాశం ఉంటాయి. సో పొజిషన్స్ చాలా బాగుంది సెన్సెక్స్ మార్కెట్ ఫ్రెండ్స్, ఎందుకంటే 2 మంత్స్ పాటు సస్టైన్ మార్కెట్ కాస్త బ్రేక్ ఉంటే పైకి వెళ్ళిపోతుంది మార్కెట్, ఖచ్చితంగా పైకి వెళ్ళాల్సిందే. కొంచెం కింద పైన భాగం కిందకు వచ్చినా అక్కడ నుంచి పైకి తీసుకుని వెళ్ళాల్సిందే మార్కెట్. ఇది సెటప్ ఫ్రెండ్స్. ఈ ఒక్క ముఖ్యమైన విషయాన్ని మీతో డిస్కస్ చేసుకుందాం. మీకు ఈ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో పంపిద్దామన్న ఉద్దేశంతో ఈ చిన్న వీడియో చేసే ప్రయత్నం చేశాను. సో ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు ఎవరన్నా ఉంటే వీటిని ఫాలో అవ్వండి. అదేవిధంగా చూసే వాళ్ళలో కొత్త వారు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా నా ప్రతి ఒక్క వీడియోలో కూడాను మీకు ఇన్ఫర్మేషన్తో పాటు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోవాలనుకుంటే దాని లింక్ పెడుతున్నాను, అది ఓపెన్ చేసుకోండి. ఖచ్చితంగా మీకు జీరో బ్రోకరేజ్ ఫీజు అనమాట. సో ఇది friends, thanks for watching, until then bye bye. అదేవిధంగా మీకు నేను ఖచ్చితంగా ఫర్దర్గా రేంజెస్ కూడా ఇద్దామన్న ఆలోచనతో ఉన్నాను నేను. ప్రస్తుతానికి మన ఛానల్లో చూసుకున్నట్లయితే ఈ ట్రేడింగ్ పట్ల ఇంట్రెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళు ఎక్కువ, తక్కువ మంది ఎక్కువ ఉండే వాళ్ళు తక్కువ ఉన్నారు, పెద్ద ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు లేరు కాబట్టి నేను రేంజెస్ కూడా ఇవ్వట్లేదు. మార్కెట్ ఎటువైపు వెళ్తుంది ఏంటి అన్నది, ఈ రోజు ఎటువైపు వెళ్ళిపోతుంది, రేపు ఎటువైపు వెళ్ళిపోతుంది అన్నది డే వైజ్గా రేంజెస్ కూడా మీకు ఇచ్చే ప్రయత్నం చేస్తాను నేను. సో ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఫాలో అవ్వండి, మీకు ఖచ్చితంగా మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తాను. Thanks for watching. Until then, bye bye.